చేప గుడ్డు శన అంటాం ఇది. ఈరోజు ఇది దీంతో ఎలా ఫ్రై చేయాలనేది చూపిస్తాను నేను. గిన్నె పెట్టి ఆయిల్ పోసాను, అందులో పచ్చిమిర్చి వేస్తున్నా. పచ్చిమిర్చి వేగాలి, కొంచెం లైట్గా వేగిన తర్వాత ఆనియన్ వేస్తున్నాను. కొంచెం ఉల్లిగడ్డ వేగిన తర్వాత ఇది వెల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నది వేసుకోవాలి. ఇది కూడా కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఇందులో ఉల్లి పొరక వేసుకోవాలి. ఇది మేము ఉల్లిగడ్డ నుంచి వచ్చిన ఆకు ఇది. ఇది కూడా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి, ఇది బాగా వేగాలి. ఇది వేగిన తర్వాత ఇందులో మనం పసుపు వేసుకోవాలి. మంచి కలర్ వచ్చింది చూడండి, పసుపు వేస్తున్నాను. ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే కారం వేసుకోవాలి. ఇందులోనే ధనియాల పౌడర్ ఇది కూడా వేసుకోవాలి ఇందులోనే. ఇది చేప గుడ్డు అని చెప్పాను, శన అన్నాం కదా మేము, అది ఇప్పుడు ఇందులో వేసి కలపాలి. ఇది కలిపిన తర్వాత అయింది చూడండి. కొత్తిమీర చల్లాలి ఇప్పుడు. ఉల్లి పొరక, కొత్తిమీర, శన గుడ్ రెడీ.